ఉంది చంపాలంటే బాధగా కూడా ఉంది కానీ తప్పదు చంపేయండి శంకర్ దాన్ని కసితో చంపకండి ఇంట్రెస్ట్ గా చంపండి మర్డర్ లో మీకున్న ప్యాషన్ కనపడాలి ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్నా నా కడుపు మంట కనపడాలి దాని శవాన్ని చూసి బాధ ఎంతమంది ఉన్నారు ఒక్కడి పట్టుకోలేకపోయారు కనీసం వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు మీకైతే బాడే బెటర్ చేతకాన్ని ఇల్లరికి ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవాలి చేస్తున్నావు కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావు బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి తొందరగా ఓకేనా ఫోన్ బావా వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు హలో హలో ఎవరా నువ్వు బాబుజి గారి చెల్లి లేళ్ చేస్తానన్నా చేయించావా నువ్వు చేయిచ్చే ఉంటావా ఆడు రౌడీ ఏం చెప్పావు

సార్ రాసుకోడు సార్ ఒక నిమిషం టూ రాసుకోడు రా ఆహ్ ఎయిట్ నైన్ డబల్ సెవెన్ త్రీ జీరో త్రీ సెవెన్ సెవెన్ నైన్ రేయ్ డైల్ చేయరా అన్నా బిజీ వస్తుందన్నా రేయ్ మళ్ళీ డైల్ చేయరా వాడు ఎక్కడున్నా పట్టుకోవాలి ఆ బాబు ఇది మనకు వంద చెప్తాడు ఇంతవరకు మనం ఫ్యామిలీ ఆడిసిన టార్గెట్ చేసాం కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాసు మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంతక సీన్ అంటే చెప్పబోయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చేయాలని మీరు లేపుకొచ్చేసారు వాడు మీకు ఫోన్ చేస్తాడు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి ఉంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ ఆ పడసు ఫోన్ ఇవ్వండి బాబుకి ఫోన్ ఇవ్వండి అరే వాట్ ఏ టైమింగ్ రెడీ షార్ట్ కెమెరా

అన్నపోర్ణ స్టూడెంట్స్ అవ్నా రేయ్ వస్తున్నా వెయిట్ చేస్తున్నా నిస్సాంగా అక్కడ ఉంటావా చూడ్ పోలేతో మెటా ఏ సత్ పోలే తో మటో మేడ చాత్రాయ్ రేయ్ కదా అహ బహా బాహ ఏ నటనా అద్భుతంగా చేశారు బాబు ఫెంటాస్టిక్ మోడల్స్ బాబు డైలాగ్ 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 లో పడేసింది చెప్పాను కదా మన కనెక్ట్ అయితే సీనైల్ లేపేస్తారని అవతల కౌంటర్లు ఇచ్చినవాళ్ళని కూడా మనం అప్రిషియట్ చేయలే ఎందుకు ఎవరు ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ బాబు తమిళ ఐ లవ్ తమిళ వాళ్ళు చాలా రియల్ ఎస్టికే చేస్తారాయ కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఇంతకీ ఎప్పుడు ఎప్పుడొస్తాడు అతను మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తాం రే ఇక్కడ బాయిలింగ్ సార్ పబ్లూ ఎవరా ఎవరమ్మా నా చెల్లమ్మా ఇక్కడ చెల్లెమ్మ ఈ తమిళోడికి క్యారెటర్ నుంచి బేటికి రాయలేదు మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం ఆ ఏంటమ్మా బాప్చేయ్ మ్యాటర్ అండి నా చెల్లం ముక్కడురా అదే ఏం చేశాను చెప్పే కదా ముక్కుడురా కొట్టడం అంటే ఇష్టం వచ్చేటట్టు కొట్టడం కాదు ఓర్లే చేయాలి ఓర్లే చెక్కు ముక్కరు డే ఆర్టీస్ నువ్వు సెన్స్ ఉందా నీకు టైమింగ్ ఉందా ఆఫీస్ సెంట్రో తమిళోడు యాక్టింగ్లో రియాలిటీ ఉంటుందని చెప్పి నిన్న ఎంకట చేశాను నైపుణ్యత సుబ్రాజుల ప్రభాస్ ఇన్ ఎంకర్ట్ చేసేవాడు కదా

ఏంట్రా చెలమా ఏంటని పట్టీ బాస్ అన్నమీర చేయలేవా తౌరా అరే మొత్తం పరిచార్ బొబులేకరా హీరో రనేనా ఏ సైంట్రో ఏ పడే పడే రేయ్ అబ్బ ఒబ్బ ఒబ్బ ఒరే దరిద్రుడా ఆ ఆర్టిస్ట్ రౌడియా నిదంగ కొట్టేసాడురా కట్టచప కట్టా తాడి మట్టా ఇంకానికి అర్థం కలదా బాబు ఏంటి వాడు ఆర్టిస్టే కాదు వరంగల్ బాబు బాబ్జీని పెద్ద రౌడి అంటే వాడు చెల్లి లేకపోతే నువ్వేనని చంపడానికి వచ్చాడు ఒకసారి ఆడు చూడు

వాడి హైదరాబాద్ లోనే ఇక్కడ ఉంటుంటాడు వాడు దొరికితే అందరు దొరుకుతారు రండ్రా సార్ మన ఇండియన్ పోలీసులు తాగుతున్న వదిలేసిన పర్వాలేదు ఆ రాంగ్ నెంబర్ గానీ మటుకు వదలద్దు సార్ హైదరాబాద్ లో గల్లీ గల్లీలో నా ఫ్యాన్స్ ఉన్నారు అవసరం అయితే నా హెల్ప్ తీసుకోండి సార్ రే ఆడిని బండి కిచెండ్ ఆగిపోతున్నా బాబ్జీ గారితో గొడవ పెట్టుకోవడం కాదు కానీ నీతో తిరగడానికి నాకు భయం వస్తుంది రేయ్ సాయంకాలం కొంచెం తొందరగా రా ఎందుకు ఈ రోజు అట్ల దద్ధి అయితే ఇంటికి అట్ల చేసుకోవాలరా ఏ నో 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 ఏ ఏంట్రా అందరం అంత భయపడుతున్నారు లోడా సత్య సిటీకే పెద్ద డాన్ వాడుకొ చిన్నలు ఉంది చూడడానికి సమంతలా ఉంటది కానీ అదో పెద్ద నియంత దానికి మగాల్ని చూస్తే మెంటల్ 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 చేస్తది ఏంట్రోయ్ చాలా బిల్డప్ ఇస్తున్నావు దాన్ని ఒకసారి చూద్దాం పద హ్ ను రాను నాకు శ్యామల ఈ అమ్మాయి రాంపుల్ లో లాక్ చేసింది రోజు టెంపుల్ చూసింది అమ్మాయినా వెంకటేశ్వర్లు స్మోక్ చేయి ల్యాంక్స్ అయిపోతాయి ఈ అమ్మాయి లాక్ చేస్తే నువ్వు ఏంటను అనేది అమ్మాయి చూడ్డానికి అందంగా ఉంటది కానీ అమ్మాయి క్యారెక్టర్ మాత్రం ఉంటది సైడ్ బా నేను డిసైడ్ అయిన తర్వాత సైడ్ అవును ఇంతకు పాప పేరేంటో చంద్రకళ చంద్రకళ ఎంత కలగా ఉందరా వెంకటేశ్వర్లు నేను ఫ్రేమ్ చూసి ప్రేమలో పడకు ఒకసారి నా బిఆర్ చూడు